నమస్తే, భక్తి ప్రేక్షకులకి స్వాగతం. అయితే 2025 కొత్త సంవత్సరం, మనం అందరం కూడా కొత్త సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం. ఎన్నో అద్భుతమైన పనులు మనం అనుకునేవన్నీ మన మన సంకల్పం తీరాలి అని ప్రతి ఒక్కళ్ళకి కోరిక ఉంటుంది. సో అదేవిధంగా అవ్వాలి అని కూడా కోరుకుంటున్నాము. అయితే ఈ 2025లో ద్వాదశ రాసుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అసలు అనేది కనుక్కుందాం. మనది 2025 ఉగాది నుంచి మనం మన రాసులు చెక్ చేసుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు కొంచెం త్వరగా ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారం కూడా అందరు చూసుకుంటూ ఉన్నారు కాబట్టి అందరికీ తగినట్టుగా ఎలా ఉండబోతుంది అనేది మనతో డిస్కస్ చేయడానికి ప్రస్తుతం మనతో పాటు మన స్టూడియోలో ఆస్ట్రాలజర్ అనుపమ గారు ఉన్నారు. వారితో మాట్లాడి ద్వాదశ రాశుల వివరాలు తెలుసుకుందాం. నమస్కారం.
నమస్తే అండి.
సో అనుపమ గారు, నెక్స్ట్ రాశి వచ్చేసి simha rasi. simha rasi వాళ్ళకి ఎలా ఉండబోతుంది 2025 అంతా తెలియజేయండి.
simha rasi వాళ్ళకి ఫస్ట్ మనకి చూసుకుంటే గనక గురు గోచారము ప్రజెంట్ మే 14వ తారీఖు వరకు కూడా దశమ స్థానంలో సంచారం జరుగుతూ ఉంది. అంటే మనకి ఉద్యోగం, కెరియర్కి సంబంధించి రాజ్యం అని చెప్తూ ఉంటాం కదా, రాజ్యభావం అన్నమాట. అది కాకుండా శని కూడా వీళ్ళకి సప్తమ స్థాన సంచారం. సో ఇది కొంతకాలంగా ఒక 2-2.5 ఇయర్స్ నుంచి వీళ్ళకి శని సప్తమ స్థాన సంచారము, అండ్ రాహు వచ్చేసి అష్టమంలో ఉండడము, కేతు ద్వితీయ స్థానంలో ఉండడం. సో ఈ గ్రహ గోచారము ఆల్మోస్ట్ మనకి మే వరకు కూడా ఉంటుంది. మధ్యలో శని ఒక్కళ్ళు మారుతారు కాబట్టి అష్టమంలోకి శని వెళ్తారు. సో ఇలా చూసుకుంటే ఫస్ట్ 6 మంత్స్ కూడా వీళ్ళకి కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ 2024లో ఎట్లా ఉండిందో అదే మాదిరిగా కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తూ ఉన్నాయన్నమాట.
ఓకే.
కెరియర్లో కొద్దిగా ప్రమోషన్స్ వచ్చేవి కూడా కొద్దిగా ఆగిపోవడము, లేకపోతే అధికారుల నుంచి కొద్దిగా ఒత్తిడి రావడము.
ఓకే.
ఎందుకంటే ఇక్కడ దశమ స్థానంలో నుంచి షష్ఠ స్థానాన్ని కూడా గురుడు చూస్తారు కాబట్టి ఆ వర్క్ లైఫ్ బ్యాలెన్స్ వల్ల కూడా కొద్దిపాటిగా హెల్త్కి సంబంధించి ఇబ్బందులు రావడము, స్ట్రెస్ ఎక్కువైపోవడము ఇది కనిపిస్తూ ఉంది. కానీ గురువు ఎప్పుడైతే మనకి మే 14వ తారీఖున లాభస్థానంలోకి సంచారం జరుగుతుందో అప్పుడు వీళ్ళకి గురు బలం పెరుగుతుందన్నమాట. అంటే కొంతకాలంగా simha rasi వాళ్ళకి ఏ రకంగా కూడా గురుబలం లేకుండానే ఉంది. మనం చూసుకుంటే 2017, 2018 నుంచి కూడా simha rasi వాళ్ళకి పెద్దగా గురుబలం లేనట్టే కనిపిస్తుంది. మధ్యలో గురుడు భాగ్యస్థానంలోకి సంచారం మేషంలోకి ఎంటర్ అయినప్పుడు కూడా గతంలో రాహుతో కలిసి ఉండడం కూడా అక్కడ కూడా వీళ్ళకి కొద్దిపాటిగా పాజిటివ్నెస్ అనేది రాలేదన్నమాట. సో ఇప్పుడు ఏమవుతుందంటే మిథున రాశిలోకి ఎంటర్ అయిన తర్వాత వీళ్ళకి ఇది వరకు ఏవైతే ప్రాబ్లమ్స్ ఉండినాయో అవన్నీ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి సెట్ అవుతూ వస్తూ ఉంటుందన్నమాట.
ఓకే.
పెళ్ళిళ్ళు అవ్వని వాళ్ళకి పెళ్లి జరిగే సిచ్యువేషన్స్ కనిపిస్తూ ఉన్నాయి. అంటే కొంతకాలంగా ఏజ్ పెరుగుతూ ఉంటుంది ఆడపిల్లలకి, తండ్రులకి అది ఒక పెద్ద ప్రాబ్లం అయిపోతూ ఉంటుంది కదా ఆడపిల్ల ఇంట్లో ఉండేసరికి.
అవును.
సో అలాంటి వాళ్ళకి కూడా ఈ సంవత్సరం గురువు మారిన తర్వాత వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. పిల్లలు పుట్టని వాళ్ళకి కూడా గురు బలం వల్ల పిల్లలు పుట్టే ఛాన్సెస్ కూడా కనిపిస్తూ ఉందన్నమాట. సో గురు గోచారం వీళ్ళకి ఏ రకంగా చూసుకున్నా May 14th తర్వాత నుంచి అన్ని రకాలుగా వీళ్ళకి ఫేవరబుల్ రిజల్ట్స్ వచ్చే ఛాన్సెస్ అయితే మనకి కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే.
సో ఇప్పుడు శని సప్తమంలో సంచారం జరగడము, తర్వాత మే 29వ తారీఖున అష్టమంలోకి సంచారం జరిగినప్పుడు రాహుతో కలిసి అష్టమంలో ఉంటారనమాట. సో శని నుంచి అసలు పాజిటివ్ రిజల్ట్స్ అయితే కనిపించట్లేదు ఏ రకంగా కూడా. ఇది వరకు ఉన్న మ్యారిటల్ లైఫ్ లో ప్రాబ్లమ్స్ అంటే భార్యాభర్తలకి మధ్య ఏదైతే కొద్దిగా సెపరేషన్ ఉండిందో అది ఇంకొంచెము కంటిన్యూ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తుంది.
ఓకే.
ఎందువల్ల అంటే ఒక స్ట్రక్చర్డ్ ఫ్యామిలీ ఎన్వైరన్మెంట్ కావాలని చెప్పి అనుకున్నప్పుడు శని కొద్ది మనకి లెసన్స్ నేర్పిస్తూ ఉంటారనమాట. సో ఆ రకంగా కొద్దిగా ఇబ్బందులు కనిపించే పరిస్థితి గోచరిస్తుంది. ఎవరైతే పార్ట్నర్షిప్ బిజినెస్ చేస్తూ ఉంటారో అక్కడ కూడా కొద్దిపాటిగా డిస్టర్బెన్సెస్ శని వల్ల కనిపిస్తూ ఉంటుంది. మార్చ్ తర్వాత కూడా కంటిన్యూ అవుతుంది.
ఓకే.
కాకపోతే గురుబలం పెరుగుతుంది కాబట్టి ఆ గురుడు మళ్ళీ లాభస్థానం నుంచి సప్తమాన్ని చూస్తాడు కాబట్టి ఆ రకంగా కొద్దిగా రెస్పైట్ ఉంటుంది అనమాట కొంతకాలం వరకు. గురుడు మీనంలో సారీ మనకి మిథునంలో ఉన్నంత వరకు కూడా కొద్దిపాటిగా రెస్పైట్ కనిపిస్తూ ఉంటుంది. ఈ 50 రోజులు ఏదైతే మనము శని రాహువుల యుతి జరుగుతుంది మీనరాశిలో అని చెప్పుకున్నామో, simha rasi వాళ్ళకి అష్టమ స్థానంలో జరుగుతుంది కాబట్టి ఈ 50 డేస్ మాత్రం చాలా కేర్ఫుల్ గా ఉండాలి simha rasi వాళ్ళు. ఎందుకంటే మార్చి 29వ తారీఖు నుంచి మే 18వ తారీఖు వరకు కూడా ఎప్పుడైతే రాహు మీనంలో నుంచి బయటికి వచ్చేసి కుంభంలోకి ఎంటర్ అయ్యేంత వరకు, శని మీనంలోకి ఎంటర్ అయ్యే టైం నుంచి ఈ విండో కొద్దిగా వీళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి.
ఏ 50 డేస్ అంటారు? ఓకే.
ఎందుకంటే ఈ టైంలో వీళ్ళపైన ఫాల్స్ అలిగేషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, తప్పుడు ప్రచారాలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి, వీళ్ళ క్యారెక్టర్ అసాసినేషన్స్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి.
ఓకే.
ఇది వరకు ఏదైనా తప్పుడు పనులు చేసుంటే కనుక ఇవన్నీ బయటికి వచ్చి ఒక స్కాండల్స్ లాగా జరిగే పరిస్థితులు గోచరిస్తున్నాయి. డ్రైవింగ్ చేసేటప్పుడు కూడా simha rasi వాళ్ళు చాలా కేర్ఫుల్గా ఉండాలి ఈ 50 రోజులు కూడా. ఎందువల్ల అంటే సడన్ గా ఏదైనా యాక్సిడెంట్స్ జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. అండ్ ఈ షష్టగ్రహ కూటమి కూడా వీళ్ళకి ఇక్కడే అష్టమ స్థానంలో జరుగుతుంది కాబట్టి ఆ ఓవర్లోడ్ ఎనర్జీ అంతా కూడా వీళ్ళకి అష్టమ స్థానంలో పడుతుంది కాబట్టి ఆ అత్తవారింటి దగ్గర నుంచి ప్రెషర్స్ పెరగడము, స్థిరాస్తుల గురించి ఏదైతే ఉంటుందో దా విషయంలో కొద్దిగా ఇబ్బందులు రావడము, జాయింట్ అసెట్స్ భార్యాభర్తలకి జాయింట్ అసెట్స్ ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా కొద్దిపాటిగా లిటిగేషన్స్ లోకి వెళ్ళడము, ఇవన్నీ కూడా మనకి కొద్దిపాటిగా ఈ యుతిలో జరుగుతుంది అనమాట. శని రాహువుల యుతి
సో హస్బెండ్ వైఫ్ మధ్యలో కూడా అంత సవ్యంగా ఉండదు అంటారు.
ఉండదు, simha rasi వాళ్ళకు ఉండదు. అట్లీస్ట్ గురు మార్పు చెంది ఈ యుతి కంప్లీట్ అయిపోయేంత వరకు కూడా కనిపించట్లేదు. మళ్ళీ రాహు మీనంలో నుంచి అష్టమ స్థానంలో నుంచి సప్తమ స్థానంలోకి కుంభంలోకి ఎప్పుడైతే వస్తారో అప్పుడు వీళ్ళకి కొద్దిపాటిగా ఫేవరబుల్ రిజల్ట్స్ కనిపించడం స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే గురుడు రాహుని చూస్తూ ఉంటాడు కాబట్టి మిథునంలో నుంచి కొత్త కొలాబరేషన్స్, కొత్త పార్ట్నర్షిప్స్ పెరగడము, ఒక పాజిటివ్ వేలో వీళ్ళు ప్రొఫెషనల్గా ఎదగడము, వీళ్ళు టెక్నికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి కెరియర్ పరంగా, లేకపోతే మీడియా రంగంలో ఉన్న వాళ్ళకి కొద్దిపాటిగా లైమ్ లైట్లోకి రావడము, కొత్త కొత్త వెంచర్స్ ఎక్స్పాన్షన్ చేసుకోవడము, IT రంగంలో ఉన్న వాళ్ళకి కొత్త స్కిల్స్, అంటే ఇప్పుడు మనకి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎక్కువ బూమ్ అవుతుంది. సో ఆ కెరియర్లో ఉన్న వాళ్ళకి కొద్దిపాటిగా స్కోప్ ఎక్కువ పెరగడము, లేదా ఫారెన్ ట్రావెల్స్కి వెళ్ళాలనుకునే వాళ్ళు కెరియర్ పరంగా వీళ్ళకి మంచి ఛాన్సెస్ రావడం, రాహు సప్తమంలోకి వచ్చిన తర్వాత జరిగే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
ఓకే.
సో శని ఎప్పుడైతే అష్టమంలోకి వెళ్తారో ఈ ప్రాబ్లమ్స్ ని మనము ఒక నెగిటివ్ ఆస్పెక్ట్ గా కొద్దిగా మనం పక్కన పెడితే పాజిటివ్ సైడ్ చేసుకుంటే ఏంటంటే ఎక్కువ మట్టుకు రీసెర్చ్ కి సంబంధించి ఏదైనా కొత్త విషయాలు తెలుసుకోవడానికి రీసెర్చ్ ఓరియంటెడ్ పైన ఉండడము, లేదా ఈ ప్రాబ్లమ్స్ లో నుంచి బయటికి రావడానికి ఏదైనా హీలింగ్ టెక్నిక్స్ నేర్చుకొని, లేకపోతే జ్యోతిష్యం అట్లాంటిది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేర్చుకోవాలనుకునే వాళ్ళు అట్లా నేర్చుకోవడము, లేకపోతే ఎవరైనా మంచి గురువులను పట్టుకొని వాళ్ళ దగ్గర కొద్దిగా హీలింగ్ ప్రాక్టీసెస్ నేర్చుకోవడము, ఇలాంటివి చేసుకుంటూ యోగా, మెడిటేషన్ ఇట్లాంటివి చేసుకుంటే కూడా వీళ్ళకి కొద్దిపాటిగా రిలీఫ్ కనిపించే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి.
అయితే కెరియర్ వైజ్ ఎవరైతే జాబ్ లాస్ అయ్యి ఉన్నారో, లేకపోతే కెరియర్లో ఇంకొంచెం ముందరికి వెళ్ళాలి ప్రమోషన్స్ గురించి కానీ అలా అనుకున్న వాళ్ళకి ఏమన్నా అవుతాయంటారా?
ఖచ్చితంగా వీళ్ళకి గురుబలం పెరుగుతుంది కాబట్టి ఇది వరకు స్టాగ్నెంట్ అయిపోయిన ప్రాబ్లమ్స్ కెరియర్ కి సంబంధించి, లేకపోతే ప్రమోషన్స్ డిలే అవుతూ వస్తూ ఉన్నా, లేకపోతే మైక్రో మేనేజింగ్ అవుతూ ఉంటాయి కొన్నిసార్లు, మేనేజర్స్ ఎక్కువ ప్రెషర్ పెట్టేస్తూ ఉంటూ ఉంటారు కొంతమందికి, ఇలాంటి వాటందరికీ కూడా గురువు మార్పు తర్వాత వీళ్ళకి మంచి ఫేవరబుల్ రిజల్ట్స్ వస్తాయి. అంటే ఒక గ్రాఫ్ 40% దగ్గర స్టక్ అయిపోయింది అనుకుంటే గురు మార్పు వల్ల వీళ్ళకి సడన్ గా 90% లోకి వెళ్ళే ఛాన్సెస్ అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి.
సో ఇదొక పాజిటివ్ కనిపిస్తుంది.
ఇది ఒక పాజిటివ్, ఖచ్చితంగా పాజిటివ్ అవుతుంది. ప్రొఫెషనల్లీ వీళ్ళు ఎంత పాజిటివ్ గా వీళ్ళకు ఉంటుందో కొద్దిగా పర్సనల్ లెవెల్లోకి ఎస్పెషలీ స్పౌస్ తోటి, అత్తవారింటితోటి కొద్దిగా ఇబ్బందులు అయితే కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట పర్సనల్ లెవెల్లో.
రైట్. అయితే మరి అయితే బిజినెస్ చేయాలనుకునే వాళ్ళు కానీ, పార్ట్నర్షిప్ బిజినెస్లు కానీ, లేకపోతే రియల్ ఎస్టేట్ కానీ ఇలా ఉంటారు కదా, మీడియా ఫీల్డ్ కానీ, వాళ్ళకి ఎలా ఉందంటారు?
ఇప్పుడు రియల్ ఎస్టేట్ గురించి మనం స్పెసిఫిక్ గా చూసుకుంటే ఆల్రెడీ కుజుడు నీచలో ఉండి వక్రిగతిలో ఉంటారు. ఆల్మోస్ట్ మనకి జూన్ వరకు అక్కడే ఉంటారు కాబట్టి కర్కాటక రాశిలో కొద్దిపాటిగా వీళ్ళకి ఇబ్బందులు ఎక్కడ వస్తాయంటే ఈ అమ్మడం కొనుక్కోవడం దగ్గర కొద్దిగా ఇబ్బందులు వస్తాయి అన్నమాట. రియల్ ఎస్టేట్ ఆ బిజినెస్లలో ఉండే వాళ్ళు ఉంటారు కొంతమంది రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు, వాళ్ళకు కూడా కొద్దిపాటిగా బిజినెస్ అంతా డల్ గా మూవ్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే అది ఇండివిజువల్ కాకుండా గ్లోబల్ లెవెల్లో మనకి ఇంపాక్ట్ చూపిస్తుంది కాబట్టి ఆ రకంగా కుజుడు మార్పు వల్ల కొద్దిగా చేంజెస్ కనిపిస్తాయి. కుజుడు సింహరాశిలోకి ఎంటర్ అయిన తర్వాత కొద్దిపాటిగా చేంజెస్ పాజిటివ్ గానే ఉంటాయి. సో ఏమైనా రిజిస్ట్రేషన్స్ అట్లాంటివి ఏమైనా చేసుకుంటాలనుకుంటే కనుక జూన్ తర్వాత ప్లాన్ చేసుకోవచ్చు.
కాకపోతే ఇంకా అదర్ బిజినెసెస్ ఎవరైతే ఉంటారో, లైక్ కొంతమంది ఏంటంటే ట్రేడింగ్ చేస్తూ ఉంటారు, రకరకాల బిజినెసెస్ ఉంటుంది, డిపార్ట్మెంటల్ స్టోర్స్ ఉంటాయి. వీళ్ళకి ఏంటంటే ఒకవేళ పార్ట్నర్స్ తోటి గనక పార్ట్నర్షిప్ బిజినెస్ కొలాబరేషన్స్ ఉంటే గనక కొంచెం కేర్ఫుల్ గా ఉండండి. అతిగా మీ పార్ట్నర్స్ ని నమ్మకండి.
ఓకే.
ఎందుకంటే రాహు సప్తమంలో ఉన్నప్పుడు ఒక మాస్క్ లాగా ఉంటారనమాట. మనకి వాళ్ళ రియల్ ఇంటెన్షన్స్ తెలియవు. సో షార్ట్ కట్స్ వెతుకుతూ ఉండి సడన్ గా కోట్లు సంపాదించేయాలన్న ఆలోచనతోటి కూడా కొన్నిసార్లు స్కామ్స్ జరుగుతూ ఉంటాయి. సో మీరు పెట్టుబడి పెడితే ఆ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ అన్ని కూడా మీరు చూసుకునేలాగా ప్లాన్ చేసుకోండి. కంప్లీట్ గా మీ పార్ట్నర్స్ పైన డిపెండ్ అవ్వకండి. అదొక అడ్వైస్ అయితే నేను ఇస్తాను ఈ రాహు విషయంలో.
రైట్. హెల్త్ వైజ్ ఎలా ఉంటుందంటారు?
హెల్త్ వైజ్ చాలా మటుకు కోలుకుంటారు. కాకపోతే ఇక్కడ అష్టమ శని నడుస్తూ ఉంటుంది కాబట్టి కొద్దిపాటిగా హెల్త్ ఇష్యూస్ అయితే కనిపించే దాఖలాలు కనిపిస్తున్నాయి. మెంటల్ ప్రెషర్స్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే వీళ్ళకి చంద్రరాశి పైనే లేదా లగ్నం పైనే, సింహ లగ్నం పైనే కేతు సంచారం కూడా జరుగుతుంది కాబట్టి ఒక క్లూలెస్ మైండ్ సెట్ ఉంటుంది అనమాట. ఏం చేయాలన్నా కూడా ప్రాపర్ డెసిషన్ మేకింగ్ స్కిల్స్ ఉండవు. సో దాంతో మెంటలీ కొద్దిగా డిస్టర్బ్ అవుతూ ఉంటారు, ఫిజికల్ గా కొద్దిగా డ్రైన్ అయిపోతూ ఉంటారు అనమాట. సో దానికి తగ్గట్టుగా కొద్దిగా సీరియస్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉన్నాయంటే కనుక ఇమ్మీడియట్ మెడికల్ సూపర్విజన్ చేయించుకోండి.
అయితే చదువుకునే పిల్లలకి ఎలా ఉందంటారు?
చదువుకునే పిల్లలకి కూడా గురువు మారిన తర్వాత చదువులో మంచి స్కోప్ పికప్ అయ్యే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. అప్పటి వరకు కూడా కొద్దిపాటిగా అటు ఇటు ఉన్నట్టే ఉంటారు పిల్లలు కూడా, ఇంట్రెస్ట్ లేకుండా ఆడుతూ పాడుతూ చదువుతూ ఉంటారు, అంత ఫోకస్ ఎక్కువ ఉండదు. కానీ గురువు మార్పు వచ్చిన తర్వాత ఆటోమేటిక్ పిల్లల్లో కూడా ఒక మంచి కొత్త ఉత్సాహం అనేది వచ్చి వాళ్ళు స్టడీస్ లో మంచి రాణించడం జరుగుతుంది. మనం అకాడమిక్ ఇయర్స్ మనం చూసుకున్నా కూడా మార్చ్ టు మేలోనే మనకి స్కూల్స్ రీఓపెనింగ్స్ కూడా ఉంటాయి కాబట్టి
సో ఈ ఒక్క అకాడమిక్ ఇయర్ కొంచెం వాళ్ళని అటు ఇటుగా ఉన్నా కానీ జూన్ నుంచి ఓవరాల్ గా చిన్న పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ అందరికీ బాగుంటుంది అని.
ఎస్ బాగుంటుంది అందరికి.
అయితే ఇప్పుడు బాలేదు అన్నది ఎక్కువగా ఈ రాశికి వింటున్నాం మనం స్టార్ట్ చేసినప్పటి నుంచి. సో వీళ్ళు ఏ రెమెడీస్ ఫాలో అవ్వాలి?
వీళ్ళు ఖచ్చితంగా అష్టమ శని ప్రభావంలో ఉన్నారు కాబట్టి శివ ఆరాధన చేసుకోవడము, ప్రతి సోమవారం ప్రతి శనివారం దగ్గరలో ఉన్న శివాలయంకి వెళ్ళి ప్రదోషకాల టైంలో శివుడికి అభిషేకాలు చేసుకోవడము, శనికి కూడా జపాలు చేయించుకోవడము, శని త్రయోదశి రోజు స్పెషల్గా పూజలు చేయించుకోవడము, 19 ప్రదక్షిణాలు ప్రతి శనివారము శనేశ్వర ఆలయంలో శనికి ప్రదక్షిణాలు తిరగడము, నువ్వుల నూనెతోటి దీపాలు పెట్టడము, ఇది రెగ్యులర్గా చేసుకోవాలి. నా మీట్ తినే అలవాటు ఉన్న వాళ్ళు, నాన్ వెజ్ తినే అలవాటు ఉన్న వాళ్ళు ఉంటే కనుక అది మానుకోవాలి. ఆల్కహాల్ కన్సంప్షన్స్ చేయకండి, సాటర్డేస్ స్పెసిఫిక్గా చెప్తున్నాను. ఎందుకంటే రాహు కూడా మనం సాటర్డే కన్సిడర్ చేస్తాం కాబట్టి ఈ రెండు గ్రహాలని మైండ్లో పెట్టుకొని చెప్పే రెమెడీ అనమాట ఇది. దుర్గా ఆరాధన ఎక్కువ చేసుకోవడము, చంద్రరాశి పైన కేతు సంచారం జరుగుతుంది కాబట్టి మనసు ప్రశాంత పారాయణం చేసుకోవడం వల్ల కూడా వీళ్ళకి చాలా మట్టుకు రిలీఫ్ ఉంటుంది.
రైట్, thank you అండి.
నమస్తే.